Welcome back my channel. So నేనైతే ఈ సారీస్ తీసుకున్నాను పండుగ కోసం అని, వీటిని అయితే ఇలా అల్లిచ్చాను అన్నమాట. సో నాకు ఈ చీర కుంకుమ పూజకు పనిచేస్తుంది కదా అని తీసుకున్నాను. అమ్మవారి నవరాత్రులు చేసుకుంటాం కదా, ఒక్కొక్క రోజు ఒక్కొక్క కలర్ సారీ కట్టుకుంటాను కాబట్టి అమ్మవారి కుంకుమ పూజ శుక్రవారం చేసుకుంటాం కదా, అందుకోసం అయితే ఈ సారీ తీసుకున్నాను. ఆల్రెడీ వినాయక చవితి కుంకుమ పూజ కట్టుకున్నాను. సో ఇలా అల్లిచ్చాను అన్నమాట. చాలా నీట్గా ఉంది అల్లిక కూడా. నాకు బార్డర్ చాలా బాగా నచ్చింది, పికాక్లతో మళ్ళీ గ్రీన్ కలర్ సారీ సూపర్గా ఉంది. బార్డర్ కింద బార్డర్ పెద్దగా ఉంది, అందుకోసమని నాకు చాలా బాగా నచ్చి తీసుకున్నాను. నాకు వారి నవరాత్రులు సారీస్ ఎక్కువనే యూజ్ అవుతాయి కాబట్టి నేను ఈసారి చాలా సారీస్ తీసుకున్నాను. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎల్లో, ఇది కూడా హల్దీ ఆ ఫంక్షన్లకు చాలా బాగుంటుంది. ఇది కూడా నేను తీసేసుకున్నాను. సో ఇలా అల్లించుకున్నాను అన్నమాట, నీట్గా అల్లింది. ఇది ఇది ఒకటి, ఇది వచ్చేసి నేను కంచిలో తీసుకున్నాను ఈ సారీ. దీనికి కూడా అల్లించాను. సారీ మాత్రం సూపర్గా ఉంది. కంచిలో సారీస్ చాలా బాగుంటాయి. అక్కడ ఎవరైనా వెళ్తే అక్కడే తీసుకోండి, సారీస్ సూపర్గా ఉంటాయి. నేను ఇది ఇలా అల్లించాను అన్నమాట. స్మూత్. నెక్స్ట్ నెక్స్ట్ సారీ వచ్చేసి పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్. ఇది కూడా చాలా బాగుంది. క్లాత్ కూడా మెత్తగా ఉంటుంది, డిజైన్ కూడా బాగుంది. కొంగు అయితే నాకు చాలా బాగా నచ్చింది. పింక్ గ్రీన్ కలర్లో డిజైన్స్ అల్లడం కూడా నీట్గా అల్లారు. సో ఇవి నేను ఈ పండుగకు కట్టుకోవాలనుకున్న సారీస్. సారీస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఉంటానండి, బాయ్.